ఈరోజు ఖమ్మం లేనిం నగర్ ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ఎల్ సైదారావు అధ్యక్ష వహించారు ఈ సమావేశం అధ్యక్ష వహించారు ఈ సమావేశానికి ఐఎఫ్టీ తరపున తరఫున జిల్లా రాష్ట్ర కమిటీ తరఫున నన్ను ఆహ్వానించారు ఈ సభకు ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు ఈ సభ ఉద్దేశం దీని అభిప్రాయం ఏమిటంటే ఈ నెల ఏడవ తారీఖు హైదరాబాద్ లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర కమిటీ తరఫున సదస్సు జరుగుతుంది ఆ సదస్సు దేనికయ్యా అంటే ఇవాళ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు అనేక రకాలుగా పై కింద అడుగుమందు యూరియా డిఏపి అడుగు మందులు లేక అర్ధరాత్రి కూడా ఆ సొసైటీ ఆఫీసుల ముందుకు నిలబడి దౌర్భాగ్య జీవితం అనుభవిస్తున్న తిండి తిని తినలేక వాళ్ళు కడుపు మార్చుకుని దేశం అన్నం పెట్టే రైతులకు ఇంత దారుణమైన పరిస్థితి ఒడిగడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా జరిగే రైతుల కోసం రైతుల మీద రైతుల పేరు చెప్పుకొని రాజకీయం చేయకూడదని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని కావచ్చు నరేంద్ర మోడీని కావచ్చు అది కేసీఆర్ గారిని కావచ్చు మేము రాష్ట్ర కమిటీ తరఫున మేము మేము ఆ ఎప్పుడుతో కోరుతా అడుగుతా ఉన్నాం అట్లా రైతుల పేరు మీద రాజకీయం చేయబాగండి దయచేసి రైతులకి స సకాలంలో ఎరువులు అందించి వాళ్ళు పంట పండిస్తేనే మన కేసీఆర్ కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు నరేంద్ర మోడీ కావచ్చు మనం నాలుగు ఐదు ఐదేళ్లు నోట్లో పోతున్నాయంటే వాళ్ళు పండించులు గింజలే కాబట్టి వాళ్ళని కాపాడుకుందాం వాళ్ళని కాపాడుకొని వాళ్ళని చేసుకొని మనం వాళ్ళ పంటని తింటున్నాం కాబట్టి మనం దాన్ని ఆహ్వానిస్తున్నాం కాబట్టి వాళ్ళ మీద రాజకీయం చేయొద్దని చెప్పి దయచేసి మేము ఎప్పుడు తో కోరుతా ఉన్నాం ఒకటి అదే విధంగా రెండోది గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు అనేక రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు ఊరి చేస్తున్నారు వాళ్ళకి జీతాలు రక్షణ కల్పించి వాళ్ళకి సరైన జీతం ఇచ్చి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పి ఇంకొకటి తర్వాత మన ఔట్ సోర్సింగ్ కార్మికులు ఉన్నారు సింగరేణిలో వాళ్ళగా కూడా మంచిగా వాళ్ళకి మంచి జీతం ఇచ్చి వాళ్ళకి కూడా మంచి కాపాడాలని చెప్పి అదే విధంగా మన ఈ మన హమాలి కార్మికులు ఉన్నారు అదే విధంగా ఆటో వనరులు ఉన్నారు పొద్దున బయటికి వెళ్తే వాళ్ళ ఇంటికి వచ్చిన దాకా కూడా ఆ ప్రాణం ఆ చార్చల్లో పెట్టుకున్న పిల్లగాళ్ల కోసం వాళ్ళ జీవనం కోసం వాళ్ళకి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే వాళ్ళకి చాలా అన్యాయం చేసింది ఎందుకంటే వాళ్ళకి నెలకి సంవత్సరాల పని నెలిస్తామని చెప్పింది బస్సు ఫ్రీ ఇయడం వల్ల ఆటోనలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకి కూడా ఆదుకోవాలని చెప్పి ఆటో వనరులకి సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ మన మన అమలి యానలకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఐఎపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా రైల్వే కానీ అదే విధంగా మున్సిపాలిటీ కార్మికులకు కానీ కనీసానికి వాళ్ళకి నెలకి కనీస వేతనం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఐఎఫ్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం రెండు వేల పదహారు జీవో ప్రకారంగా సమాన పనికి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని చెప్పి ఐఎఫ్టి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా రేపు ఈ నెల ఏడో తారీఖు మన హైదరాబాద్ సుందర విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర కమిటీ తరఫున సదస్సు నడుస్తా ఉంది జరుగుతా ఉంది ఈ కార్మికులు అన్నిటి ఈ సమస్యలన్నిటి సమస్యల మీద పరిష్కారం కొరకై జరుగుతా ఉంది రేపు ఏడో తారీఖు ఈ ఆ కార్యక్రమానికి మన